కార్మికుల సమస్యలు తెలిసిన వ్యక్తిని, కార్మికుడిగా పనిచేసిన వాడిగా కార్మికవర్గం తనకు ఎంపీగా ఒక్క అవకాశం కల్పించండని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అభ్యర్థించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి మంగళవారం కొప్పుల ఈశ్వర్ జీడీకే టూ ఏ గని కార్మికులను కలుస్తూ ప్రచారం చేపట్టారు. కార్మికులు బాగోగులు తెలుసుకుంటూ ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన తనను ఆదరించాలని, కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఈశ్వర్ మాట్లాడుతూ, ఇక్కడే మీ మధ్యనే పుట్టి పెరిగిన వాడినని, కార్మికునిగా పనిచేసిన అనుభవం ఉందని, మీ సమస్యలన్నీ తెలిసిన వాడిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నానని, తనను ఎంపీగా గెలిపిస్తే మీ సమస్యలపై పోరాడుతానని తెలిపారు. ఈ ప్రాంతంతో అనుబంధం లేని వారిని ఎక్కడి నుండో వచ్చిన వారికి గెలిపిస్తే గెలిచిన తర్వాత మీ సమస్యలను గాలికొదిలి వారి ప్రాంతంలో వ్యాపారాలు చేసుకుంటారని అన్నారు. సింగరేణి కార్మికులు ఎన్నడూ కలలో కూడా ఊహించని డిపెండెంట్ ఉద్యోగాలను ఇప్పించిన ఘనత కేసీఆర్ది, బీఆర్ఎస్ పార్టీలదని, కార్మికులకు యూనిఫామ్ కోడు, సొంతింటి నిర్మాణం, పది లక్షల రూపాయల వడ్డీ లేని రుణం ఇప్పించారని, ప్రతినిత్యం కార్మికుల సంక్షేమం కోసం ఆలోచించే బీఆర్ఎస్ పార్టీని కార్మికులు ఆదరించి తనకు ఎంపీగా ఒక్క అవకాశం ఇవ్వాలని అభ్యర్థించారు.
నేను కూడా సింగరేణి కార్మికునిగా పనిచేసినటువంటి వ్యక్తిని కాబట్టి ఈరోజు మరి మైన్స్లో పనిచేస్తున్నటువంటి మా కార్మిక సోదరులందరినీ కూడా కలుసుకొని వారి యొక్క సహకారాన్ని కోరడం జరుగుతూ ఉంది. నేను కలిసినటువంటి కార్మిక సోదరులందరూ కూడా మరి పూర్తి సహకారాన్ని అందిస్తూ వారి యొక్క మనసులో ఉన్నటువంటి మాట, తప్పకుండా నువ్వు మాతో పనిచేసినటువంటి మాజీ కార్మికునివి, ఈసారి తప్పకుండా నేను ఆశీర్వదిస్తామనేటువంటి భావమే వ్యక్తమవుతుంది. మరి ఇక్కడే పుట్టి పెరిగినటువంటి వాడిని, ఆ చిన్నతనం అంతా కూడా ఇక్కడే గడిచింది. అదేవిధంగా ఒక కార్మిక నాయకునిగా ఇక్కడ ఒకసారి ఎమ్మెల్యేగా అనేక అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేసినటువంటి వాడిని మరి తిరిగి నాకు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అవకాశం పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం, మా కార్మిక సోదరులందరూ ఈ ప్రాంత ప్రజలందరూ సహకరించి నన్ను గెలిపించినట్టయితే సింగరేణి కార్మికులకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలతో పాటు ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా పనిచేస్తామని, అదేవిధంగా ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా వారికి అందుబాటులో ఉండి పనిచేస్తామని, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పోటీ చేసి గెలిచి వెళ్ళిపోయే వాళ్ళకంటే ఈ ప్రాంత బిడ్డను, ఇక్కడే ఉండేవాడిని, అందరికీ సుపరిచితుని, మరి నాకు అవకాశం ఇస్తే తప్పకుండా కార్మికుల కోసం, ప్రజల కోసం అందుబాటులో ఉండి పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత సింగరేణి సంస్థలో ఉన్నటువంటి మా కార్మిక సోదరులకు సంబంధించిన అనేక విషయాలను పరిగణనలోకి తీసుకొని వాటిని పరిష్కరించినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాదాపుగా ఒక ఇరవై సమస్యలకు సంపూర్ణమైనటువంటి మరి పరిష్కారం చూపించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఈరోజు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కింద పోయినటువంటి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ రావడం వల్ల, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేయడం వల్ల దాదాపుగా పంతొమ్మిది వేల మంది ఉద్యోగస్తులు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అదే కాకుండా లాభాల వాటా కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, మరి కార్మికులు కోరినటువంటి వాళ్లకు ఒక పది లక్షల రూపాయల రుణం ఇచ్చేటువంటి అనేక సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మంచి ప్రభుత్వం ఉంటే, మంచి నాయకులు ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది. అవకాశం కోసం, అధికారం కోసం వచ్చేటువంటి నాయకులు గెలిస్తే వాళ్ళు ఎన్నికల సమయంలో వస్తారు, వాళ్ళు డబ్బు ప్ర ప్రలోభంతో మరి గెలుస్తారు, తర్వాత మనకు ఎన్నడూ కూడా అందుబాటులో ఉండరు. దయచేసి కారు గుర్తుకు ఓటేసి తప్పకుండా నన్ను పార్లమెంటు అభ్యర్థిగా ఆదరించాలని ఈ సందర్భంగా మా కార్మిక సోదరులందరినీ కూడా కోరుకుంటూ.
ఈ ప్రచార కార్యక్రమంలో టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి, నూనె కొమరయ్య, గద్ద కుమారస్వామి, బీఆర్ఎస్ నాయకులు నూతి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.